కొన్నేళ్ల క్రితం అంటే ఎనభైవ దశకం నుంచి తొంభైవ దశకం చివరి వరకు కథానాయకుడిగా ఓ ఊపు ఊపేసిన హీరో సుమన్. అప్పట్లో మార్షల్ ఆర్ట్స్ తెలిసిన హీరో కావటం, యాక్షన్ సన్నివేశాలను తన మార్క్ను చూపించడంతో సుమన్కు ప్రత్యేకమైన అభిమానులు ఏర్పడ్డారు. అయితే అనుకోకుండా ఆయన ఓ కేసులో ఇరుక్కోవటం, జైలుకు వెళ్లటం, చాలా కాలం తర్వాత విడుదల కావటం అప్పట్లో సంచలనం సృష్టించింది. తనని కావాలనే కేసులో ఇరికించారని, తన కెరీర్ని నాశనం చేయాలనుకున్నారని అప్పట్లో సుమన్ సంచలన ఆరోపణలు చేయటం తెలిసిందే. ఈ విషయాన్ని నిర్మాత మల్లిడి సత్యనారాయణ ఓ యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ వెల్లడించారు. అంతేకాకుండా సుమన్ గురించి పలు ఆసక్తికరమైన విషయాల్ని వెల్లడించి షాక్ ఇచ్చారు. ప్రముఖ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ తండ్రి సత్యమూర్తి దర్శకత్వంలో సుమన్ హీరోగా ఓ సినిమా ప్లాన్ చేశాం. పూజా కార్యక్రమాలు కూడా చేశాం. అప్పుడే అరెస్ట్ అయ్యారు. ఆయన జైలు నుంచి తిరిగి రావటానికి ఏడాది పట్టింది. ఆయన తిరిగొచ్చాక సినిమా షూటింగ్ తిరిగి ప్రారంభించాం. అయితే ఇక్కడో విషయం జరిగింది. సుమన్ జైలుకు వెళ్ళొచ్చాక ఆయన మరింత హ్యాండ్సమ్ అయ్యారు. ఆ క్రేజ్తో సుమన్ హీరోగా సినిమాలు చేయాలని చాలా మంది దర్శక నిర్మాతలు క్యూ కట్టారు. అదే సమయంలో సుమన్ మనసు మారింది. కెరీర్లో బాగా సంపాదించాలని నిర్ణయానికి వచ్చారు. మొత్తం పది సినిమాలు అంగీకరించి ఒక్కో నిర్మాతకు మూడు నాలుగు రోజులు మాత్రమే డేట్స్ ఇస్తూ ఉండేవారు. దీంతో ఎవరి సినిమా అనుకున్న సమయానికి పూర్తి కాలేదు. నా సినిమా పూర్తి కావటానికి ఐదేళ్లు పట్టింది. అంతగా అప్పట్లో సుమన్ నిర్మాతలని ఇబ్బంది పెట్టాడు. డేట్స్ ఇచ్చినా కానీ షూటింగ్లకు రాకుండా తీవ్ర ఇబ్బందులకు గురిచేశాడని సంచలన ఆరోపణలు చేశారు.